హలో హాయ్ అండి అందరికీ. ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరి నోట వింటున్న పదము P four. అసలు ఈ P four అంటే ఏంటి, దాని ఉపయోగాలు ఏంటి, దీనివలన మనకు కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది చూద్దాము. వివరాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఉగాది పండగ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో P four zero poverty అనే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. రెండు వేల నలభై ఏడు నాటికి మన ప్రజలు ఆదాయంలో వరల్డ్ నెంబర్ వన్గా నిలుస్తారని అన్నారు. వారిలో ముప్పై శాతం మంది తెలుగువారే ఉండాలనేది తన ఆకాంక్ష అని తెలిపారు. పీ P four programme అట్టడుగున ఉన్న పేదల సాధికారత కోసం చేపడుతున్నారు. మొదటగా నాలుగు గ్రామాల్లో పైలట్ ప్రాజెక్టుగా చేపడతారు. ఆయా గ్రామాల్లో ఐదు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది ఫ్యామిలీలకు లబ్ధి చేకూరుతుంది. సంపద అధికంగా ఉన్న ఫ్యామిలీలు అట్టడుగున ఉన్న ఫ్యామిలీలకు సపోర్టుగా నిలబడడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము. ఈ ప్రోగ్రాంలో భాగంగా లబ్ధిదారులను గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్న సమాచారంతో పాటు సర్వే, గ్రామ సభల ద్వారా గుర్తిస్తారు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం నలభై లక్షల ఫ్యామిలీలు దీనికి అర్హులుగా నిలు నిలుస్తుండొచ్చని అధికారులు భావిస్తున్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో సర్వే చేశారు. ఈ సర్వే ద్వారా అట్టడుగున ఉన్న వారిని గుర్తిస్తారు. లబ్ధిదారుల ధృవీకరణ అనంతరం వారి వివరాలను సమృద్ధి బంధన్లో ప్లాట్ఫామ్లో ఉంచుతారు. లబ్ధి పొందాల్సిన ఫ్యామిలీలను సాయం చేసే ఫ్యామిలీలతో అనుసంధానించడమే ఈ P four విధానంలో సర్కారు పాత్ర. నేరుగా సర్కారు ఆర్థిక కార్యకలాపాలు నిర్వహించదు. ఆయా కుటుంబాలు ఇందులో స్వచ్ఛందంగా పాల్గొనవచ్చును. ఈ ఏడాది ఆగస్టు నాటికి ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఐదు లక్షల కుటుంబాలను భాగస్వామి అయ్యేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఈ P four విధానం ద్వారా అట్టడుగున ఉన్న ప్రజలు ఇరవై మ ఇరవై శాతం మందికి మేలు జరుగుతుంది. ప్రభుత్వం, ప్రైవేటుతో పాటు ప్రజలు భాగస్వాములైన పేదరిక నిర్మూలన కోసం పనిచేయాల్సి ఉంటుంది. సంపదలో ఉన్నత స్థితిలో ఉన్న వారిలో పది పర్సెంట్ మంది, అట్టడుగున ఉన్న వారిలో ఇరవై పర్సెంట్ మంది పేదలను దత్తత తీసుకోవాల్సి ఉంటుంది. దీని ద్వారా ఆర్థిక అసమానతలు రూపు రూపుమాపవచ్చని ప్రభుత్వం భావిస్తుంది. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.